అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. అహ్మద్నగర్ జిల్లా ఎందలి పవిత్ర గోదావరి పుణ్యవాహిని తీరం మహనీయులకు పుట్టినిల్లని పేరు తెచ్చింది. అలాంటి వారిలో పేరుగాంచినవాడు జ్ఞానేశ్వరుడు. అహ్మద్నగర్ జిల్లాలో కోపర్గాం తాలూకాకు చెందిన గ్రామం షిరిడి. కోపర్గాం దగ్గర గోదావరి నదిని దాటిన తర్వాత షిరిడీకి మార్గం ఉంటుంది. ఆ దారి వెంట 15 కిలోమీటర్లు పయనిస్తే నీమ్గాం చేరుతాం. షిరిడి అక్కడ కనబడుతూ ఉంటుంది. గాణుగాపురం, నర్సివాడి, కృష్ణా తీరమున గల ఔదుంబరం లాగే షిరిడి కూడా పరమ పవిత్రమగు పుణ్యక్షేత్రం. పరమ భక్తుడగు దామాజీచే మంగళవేద, సమర్థ రామదాసుచే సజ్జన్గడ, శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారిచే నరసోబావాడి పుణ్యక్షేత్రాలు. అలాగే సాయిబాబాచే షిరిడి అత్యంత శ్రేష్టమైన యాత్రాస్థలమైంది. సాయిబాబా వలన షిరిడి ప్రాముఖ్యత పొందింది. బాబా ఎంతటి మహనీయుడో తెలుసుకుందాం. సంసారం అనే సాగరంలో మునుగక ఉపరితలంపై పయనించి సునాయాసంగా దాటిన యోగీశ్వరుడు. శాంతి, నిర్మలమైన మనసు ఆయనకు పుట్టుకతో లభించిన వన్నె తెచ్చిన అమూల్య ఆభరణాలు. విజ్ఞానానికి ఆయన ఒక భాండాగారం. విష్ణు భక్తులకు ఆ దివ్య పురుషుడు గుడిలోని దైవం. దాతలలో కర్ణుడికి సాటి ఏనాడో ఒకనాడు నశించే దృశ్య పదార్థాల వంక కన్నెత్తి చూడని విరాగి, ఆత్మానుసంధానమున అన్ని వేళలా పరమానందమనుభవించు బ్రహ్మజ్ఞాని, ఇక పరసుఖములపై మక్కువలేని దృఢవ్రతుడు. ఆయన హృదయం అద్దం కన్నా నిర్మలమైంది. ఆయన మాటలు మధురాతి మధురమైన సుధలొలికించును. ధనికులను పేదవారిని సమదృష్టితో చూసే పక్షపాతరహితుడు. మానవమానాలను సమభావంతో చూసే స్థితప్రజ్ఞుడు. సృష్టిలోని సమస్త జీవరాశులకు రాజాదిరాజు. వారు వీరు అను భేదం లేకుండా ఎవరితోనైనా ధారాళంగా సంభాషించు సరళ స్వభావుడు. అందరితో కలిసి మెలసి ఉంటారు. భోగం వారి ఆటలు చూస్తారు, పాటలు వింటారు. కానీ ఆయన మనసు దేనికి తొణకదు. సమాధి స్థితి అంటే మనసు లయమై ఉంటుంది. ప్రపంచం దేనికోసం మెలకువతో ప్రాకులాడుతుందో అది బాబా యందు నిద్రాణమై ఉంటుంది. ప్రపంచం దేనిని తెలుసుకోలేక అజ్ఞానం చేత నిద్రాణమై ఉందో అది బాబా కను సన్నలలో మెలుగుతూ ఉంటుంది. అల్లా మాలిక్ అను పదం ఎల్లవేళలా ఆయన పెదవుల వెంట వెలువడుతుంది. ఆయన హృదయం ఒక గంభీరమైన సముద్రం వంటిది. సాయి బ్రహ్మచార్య, అవధూత, సన్యాస అనేది ఎవరూ నిర్ణయించలేరు. ఆయన కదలకుండా ఒకచోట కూర్చున్న ప్రపంచంలో ఏ మారుమూల ఏం జరుగుతుందో తెలుసుకోగల సర్వజ్ఞుడు. త్రికాల వేది, దివ్య దృష్టి, దూర శ్రవణాది అలౌకిక శక్తులు ఉన్న మహనీయుడు. సాయి కొలువుకూటం అద్భుతమైంది. ప్రతిరోజు ఎన్నో కథలను బాబా చెబుతుంటారు. అయినా ఆయన మౌనవ్రతానికి భంగం కలగదు. ఎల్లవేళలా మసీదు గోడ కానుకుని కూర్చుంటారు, లేదా చావిడి వద్దకో లెండి దగ్గరకో వెళతారు.
ఆత్మ విచారణ చేయని క్షణం ఉండదు. అష్టసిద్ధులు ఆయన ఆధీనంలో ఉన్న సాధకునిలా ఉంటారు. అహం లేనివారు, వినయ వినమ్రమూర్తి, శుద్ధ సాత్వికుడు, సర్వజన ప్రియుడు, అందరికీ ఆత్మబంధువు. ఇంతటి మహితాత్ముడు మన షిరిడి సాయి. సాయి పాద పద్మాలచే పునీతమైన మహిమ నాపాదించుకున్న పుణ్యక్షేత్రం షిరిడి. జ్ఞానేశ్వరుడిచే అలది క్షేత్రం, ఏకనాథునిచే పైతాను ప్రసిద్ధి చెందినట్లు సాయినాథుని పాదధూళితో షిరిడి గ్రామం భువన ప్రసిద్ధిగాంచింది. షిరిడిలో ఉన్న రాళ్లు రప్పలు బాబా పాద స్పర్శతో పరమ పవిత్ర శిలలయ్యాయి. గడ్డిపోచలు సాయి పాదాలకు సాగిలపడి నమస్కరించి ధన్యత చెందాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ధన్యవాదాలు.